హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. మేమైతే చాలా బాగున్నాము. మార్నింగ్ మార్నింగ్ వ్యూ చూసారా ఎంత అందంగా ఉందో. ఇది మార్నింగ్ ఇలా ఉంటుంది, ఎప్పుడు వర్షం పడుతుంది అనేది కూడా తెలియదు. ఈవినింగ్ కాగానే చూపిస్తుంది కదా, అస్సలు అర్థం అవ్వని వెదర్తో ఉన్నాం మనము. సో మార్నింగ్ అయితే వ్యూ ఇలా ఉందండి, చాలా అందంగా. నా డే అనేది ఇలా స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ వచ్చేసి ఇవాళ ఆల్రెడీ లేట్గా లేచామండి. సో ఫైవ్ థర్టీ అవుతుంది. ఇంకా కర్రీకి వచ్చేసి అయితే ప్రిపరేషన్ ఏమి చేయలేదు. ఇంకా నైట్ చేసిన టమాటో చట్నీ ఉంది కదా, ఇంకా అదే లంచ్కి కడతానంటే బాబు ఓకే అన్నాడు. సో ఇంకా బాబుని లేపేసి ఫస్ట్ ఇల్లంతా నీట్గా చిమ్మేసుకుంటూ వచ్చాను. ఇంకా చిమ్మేసుకొని నైట్ తోమిన అంట్లన్నీ ఫస్ట్ నీట్గా సదిరేసుకున్నానండి. ఇక్కడ వచ్చేసి బాబుని బ్రష్ చేసుకోమని ఇంకా హాట్ వాటర్ కూడా పెట్టేశాను. సో ఇంకా అంట్లన్నీ ఫస్ట్ సదిరేసుకొని ముందు బాబు మటుకు రైస్ అనేది అయితే కడిగి పెడుతున్నానండి. వాళ్ళు ఒకటేసారి పెడుతున్నాను, మేము వచ్చేసి బయటికి వెళ్ళేది ఉంది. సో దాని దిక్కెళ్ళి సో రైస్ అయితే వాష్ చేసేసి పెట్టేశాను. ఇంకా మిగిలిన సామాన్లన్నీ అయితే సదిరేసుకున్నానండి. నా ఒక్కదానికే కాదు, ప్రతి ఒక్క మదర్కి ఇలానే ఉంటుంది మార్నింగ్ పొజిషన్ అనేది, అంటే హడావిడిగానే అవుతుంది పిల్లలతోని. సో ఇంకా అంత ముందు ప్రిపరేషన్ అనేది మనం అంటే ప్లాన్డ్గా నై ఇప్పుడు మార్నింగ్ది నైట్ చేస్తాము, నైట్ది మార్నింగ్, అంటే ఏం చేయాలనే ఆలోచనలోనే ఎక్కువగా గడిచిపోతుంది. సో ఇంకా నేను అంట్లన్నీ సదిరేసుకొని రైస్ కూడా పెట్టేసుకున్నానండి. ఇంకా హాట్ వాటర్ కూడా కాగిపోయాయి. ఇంకా బాబుకి వచ్చేసి ఫ్రెష్ అప్ చేసేసి ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. అయిపోయేసి ఫస్ట్ అయితే అన్నం అన్నం చల్లార్చుకున్నానండి. అన్నం చల్లార్చుకొని ఇంకా బాబుకి వచ్చేసి వడ వేసి ఇచ్చేసాను. ఇంకా వాడు తింటున్నాడు. ఇంకా అంత లోపల నేనైతే బాక్స్ ప్యాక్ చేద్దామని ఇంకా రైస్ అయితే పచ్చడి వేసి కలిపి పెడుతున్నానండి. సో వాటర్ బాటిల్ నింపి నింపి తెచ్చిచ్చాడండి. ఇంకా చిమ్మిట్టు వచ్చేసి ఇంకా పెట్టేసి ఇంకా స్నాక్స్కి మాత్రం హ్యాపీ హ్యాపీ బిస్కెట్స్ అడిగాడు. సో అవి ఎక్కడ పెట్టామో గుర్తులేదు, ఇంకా కవరింగ్ కోసం వెతుకుతున్నామండి ఇద్దరం కలిసి. సో ఇంకా దొరకనైతే దొరికింది అట్ లాస్ట్కి. ఇంకా దొరికిన వెంటనే నేనైతే ఇంకా బిస్కెట్స్ పెట్టేసి బాబుకైతే బాక్స్ ప్యాకింగ్ చేసేసి ఇంకా వ్యాన్ కూడా వచ్చేసింది. ఇంకా కిందికి వెళ్ళిపోయాము ఇంకా పంపించడానికి. ఇంకా కిందికి వెళ్ళేసి బాబుని పంపించేసి కిందంతా క్లీన్గా ఊకేసి ఇంకా ముగ్గు పెట్టుకొని మళ్ళీ వచ్చేసి ఇంకా పైకి వచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ మిట్టు కూడా చిన్ను కూడా లేసాడండి. మళ్ళీ చిన్నుకు బ్రష్ చేయించేసి వాటర్ పెట్టాను స్నానానికి. సో అంత లోపల వచ్చేసి పాలు కాచుకోవడానికి పెట్టేశానండి. ఇంకా మిగతాది ఏదైతే వడపిండి ఉందో అవి వేద్దామని ఆయిల్ అయితే డీప్ ఫ్రైకి పెట్టేశాను. పాలు కూడా కాగబెట్టడానికి పెట్టేశానండి. ఇంకా నేను చెప్పాను కదా ఇవాళ బయటికి వెళ్ళేది ఉందని, కొంచెం ఎర్లీగానే చేయాల్సి వస్తుంది. సో ఇంకా నేను ఫాస్ట్ ఫాస్ట్గా అవి వడలు అయితే వేసేసాను. బట్టలు కూడా వాషింగ్ కూడా అయిపోయిందండి ఇవాళ అయితే.
ఇంకా వాళ్ళకు వడ వేసి ఇచ్చేసి నేను నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేను కూడా టిఫిన్ చేసేసి ఇంకా వెళ్ళడమే అండి. ఇంకా చిన్ను అంత లోపల వచ్చేసి చిన్నుకి హాట్ వాటర్ పెట్టాను అన్నాను కదా, ఇంకా ఆయిల్ కాయ లోపల ఇంకొక పని అంటే స్టవ్ మీద ఒకటే దగ్గర ఉండం కదా. సో నేను ఇంకా అక్కడ బాబుని రెడీ చేయించుకొని వచ్చేసి ఇక్కడ ఇవిగా వడలు కూడా అయిపోయింది, ఆయిల్ ఫ్రై అయిపోయిందని డీప్ వేడైపోయిందని ఇంకా ఫస్ట్ వేసేసాను. ఇది వచ్చేసి కొద్దిగానే పిండి ఉంది కదండి, సో రెండు ఆయిల్ మాత్రం అయ్యాయి. ఇంకా సరిపోదని నేను మాత్రం బాబుకి మా వారికి పెట్టాను. నేను వచ్చేసి ఇంకా పాలన్నీ ఏమన్నా తాగేద్దాం అనుకున్నాను, అంటే పాలు అప్పుడే పెడుతున్నాను కాబట్టి. సో ఇంకా నేను డీప్ ఫ్రై అయిపోయింది. ఇంకా అన్ని వడలు చేసేసుకున్నాను. చేసేసి ఇంకా బాబుకి పెట్టిచ్చేసానండి, మా వారికి కూడా పెట్టిచ్చేసాను. ఇంకా వాళ్ళు తిన్నారు. తిన్న తర్వాత వచ్చేసి బట్టలన్నీ ఉతికేసాను అన్నాను కదా, ఇంకా ఆరేయడానికి కిందికి వెళ్తున్నాను. ఇంకా అలానే వెళ్ళేసి ఇంకా అక్కడి నుంచి మేము చెప్పాను కదా బాబుకి సైజెస్ చేంజింగ్ ఉండే అండి, అది ప్రాసెస్ చేసేసాము.
తీసుకున్న చిన్ను. రెండు.
మళ్ళీ బాబుకి వచ్చేసి అంగన్వాడికి వెళ్ళేది ఉండే, అక్కడికి కూడా వెళ్ళేసి వచ్చాము. ఇంకా అంతా తిరగడమే అయ్యింది వాళ్ళంతా. మేము వచ్చేసరికి ఇప్పుడు త్రీ అవుతుందండి. త్రీ ఓ క్లాక్ వచ్చేసి నేను అప్పుడు కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా పాలకూర పాడైపోతుంది కదా, తెచ్చి ఫోర్ ఫైవ్ డేస్ అవుతుందని చెప్పి ఫస్ట్ నేను ఇంకా అదైతే కటింగ్ ప్రాసెస్ అయితే చేద్దామని చేస్తున్నాను. సో దీనికి వచ్చేసి ఒక పెద్ద సైజు ఆనియన్ అనేది తీసుకొని సన్నగా చాప్ చేసుకున్నానండి. ఆనియన్ చాలా ఘాటు ఉంది, సో వాటర్ అనేది నాకు కంటిన్యూస్గా కారుతుంది. ఇంకా పాలకూర దాంట్లో ఏమైనా గడ్డి అలాంటివి ఉంటాయి కదా, పురుగులు లాంటివి, సో అవన్నీ ఏరేసుకొని ఫస్ట్ నీట్గా చాప్ చేసేసుకుందామని చేసేస్తున్నానండి. నా దగ్గర వచ్చేసి వెల్లుల్లి రెబ్బలు లేవు. పాలకూరలో ఆకుకూరలో దేంట్లోనైనా వెల్లుల్లి రెబ్బలు వేస్తే టేస్ట్ బాగుంటుంది. సో నేను నా దగ్గర లేవు కాబట్టి స్కిప్ చేశాను. నేను వచ్చేసి ఇంకా అంతగా కట్ చేసుకొని నీట్గా వాష్ చేసి స్ట్రైనర్లో వేసి పెట్టుకున్నాను. అండ్ కర్రీకి వచ్చేసి స్టవ్ ఆన్ చేసేసి మార్నింగ్ వేయించిన కడాయి ఉండే కదా, అందులోనే కొద్దిగా ఆయిల్ వేసేసి అదే ఆయిల్లో మళ్ళీ పోపు వేసానండి. దీనికి వచ్చేసి మినపప్పు ఎక్కువగా తీసుకోవాలి, ఒక రెండు ఎండుమిర్చివి కూడా వేసాను. మినపప్పుతో చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. అంటే ఒకసారి అలా ఒకసారి ఇలా చేస్తూ ఉంటాను. ఇంకా కొద్ది కరివేపాకు వేసేసుకొని ఆనియన్ అనేది వేసుకొని కాస్త ఫ్రై అనేది అవ్వనివ్వాలండి. మగ్గిన తర్వాత వచ్చేసి ముందుగా కట్ చేసి స్ట్రైనర్లో వేసుకున్న పాలకూరని ఇందులో వేసేసాను. వేసేసి లిడ్ పెట్టి క్లోజ్ చేశాను. ఇంకా అందులో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్తోనే మొత్తం ఉడికిపోతుంది. ముప్పావు టీ స్పూన్ అంత పసుపు కూడా వేసేసి కలిపేసానండి. పాలకూరలో సాల్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చూసి వేసుకోండి. కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసేసాను. అండ్ టూ టేబుల్ స్పూన్ కారపొడి వేసేసి కలిపేసి లిడ్ పెట్టి క్లోజ్ చేశానండి. ఇలా వాటర్ ఉంది కదా, వాటర్ అనేది మొత్తం ఇంకే పోయేంత వరకు దగ్గర పడేంత వరకు మధ్యలో మధ్యలో కలుపుకుంటూ కర్రీ అనేది చేయాలి. సో ఇంకా నాకు దగ్గర పడిపోయింది. సో ఇంకా నాకు కర్రీ అయిపోయింది. ఇంకా లంచ్ చేసేసి నేను వచ్చేసి ప్లాట్ దగ్గరికి వెళ్ళిపోయానండి. ఇంకా అక్కడ వర్క్ నడుస్తుందని.
మొత్తం కాంపౌండ్ వాల్ లాగా అదొకటి ప్రాసెస్ అయ్యింది. ట్యాంక్ అనేది కూడా అయ్యిందండి. ఇంకా ఇంకా వాళ్ళు వచ్చేసి సిక్స్ ఓ క్లాక్కి దిగిపోతారు. సో వాళ్ళు ఇంకా అక్కడికి వెళ్ళిపోగానే మేము వచ్చేసి ఇంకా సిక్స్ థర్టీకి నేను ఇంటికి కూడా వచ్చాను. ఇంటికి వచ్చి ఫస్ట్ ఇంకా పిల్లల్ని చదివించుకున్నానండి.
Bed bug, stick insect, beetle, water scorpion, termite, cricket, spider, dragonfly.
first చదివించేసి ఇంకా నేను నెక్స్ట్ process అనేది చేస్తాను. అంటే వాళ్ళు మళ్ళీ late అయితే పడుకుంటారు కదా. so already నేను మధ్యాహ్నమే cooking చేశాను కాబట్టి రైస్ ఉంది, Curry ఉంది. సో చదివించేసినాక ఇంకా తినిపించి పడబెడదామని పడుకోబెట్టొచ్చని ఫస్ట్ అయితే చదివించుకున్నాను.
ఇది చెప్. Dragonfly, wasp, glowworm,
G A L P H Y L E.
locust, moth, centipede, grasshopper, psylla, ant, scorpion, scorpion, mosquito, ladybird, snail, cockroach, butterfly, cockroach, butterfly, butterfly.
S U
చెప్.
చిన్న ఒక్కొక్కసారి బాగా చదువుతాడు ఇంట్రెస్ట్ కొద్ది కాబట్టి, ఒక్కొక్కసారి మాత్రం బాగా
T time A.
ఇదేంది?
సతాయిస్తాడండి చదవడానికి. ఒకటే చార్ట్ని నేను వచ్చేసి three four days by heart చేయిస్తాను.
House fly. ఏంటిది ఇది?
ఇవి వచ్చేసి కొంచెం ఇన్సెక్ట్స్ ఐడెంటిఫికేషన్ కొద్దిగా కష్టంగానే ఉంది కదా, ఇంకా టైం పట్టేటట్టుంది.
ఇది ఇది ఇది
ఇది వచ్చేసి త్రీ డేస్ అవుతుంది నేను చదివించబట్టి.
టర్మైట్,
మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్ అలా ఆయన ఇంట్రెస్ట్ని బట్టి ఒకవేళ చదివించమంటే అప్పుడు చదివిస్తాను. ఈవినింగ్ మాత్రం మెట్రిక్ చదివించేటప్పుడు కంపల్సరీ చదివించమని తీసుకొస్తాడు.
డ్రాగన్ ఫ్లై.
సో ఈవినింగ్ మాత్రం చదివించాల్సిందే.
ఇది ఇది అది అయిపోయింది. ఇదేంది? వాస్ప్, గ్లోవామ్, లోకస్ట్, మోత్. చదువుతావా? తీసేయాలి చిన్న. ఇటు చూడు, ఇటు మళ్ళీ. ఇదేంది? మోత్. ఇది ఏంటిది నాన్న? ఇది ఇదేంటిది? ఇది క్లియర్.
రాయలే ఏడు రాయాలి దీంట్లో ఈడరా?
ఏం రాయాలి?
ఇగో ఇది టూ అంటే ఇలా రాయలేదు, ఇది ఇది రాయలే.
ఇంకా బాబు వచ్చేసి ఫోర్ ఓ క్లాక్ వస్తాడు కదా, ఇంకా స్నాక్స్ ఏమైనా తిని ఒక టూ అవర్స్ అయితే ఆడుకుంటాడండి.
ఏ అంకు
ఇంకా ఆడుకున్నాక సిక్స్ నుంచి అయితే ఒక టూ అవర్స్ ఎయిట్ వరకు నేను టైం అనేది
ఈడ ఈడ రాయాలి మరి.
Eight
schedule అలా చేసుకున్నాను.
ఇది
two one two
గ్రాస్ హోపర్.
A T
ఇది చిన్న చెప్తావా పెట్టేయాలా?
V E L
ఫ్లియా,
వాళ్ళు అస్సలు ఇంట్రెస్ట్ పెట్టలేదండి చదవడానికి.
E C A T H R C A
but తీసేద్దామంటేనేమో మళ్ళీ చదివించని ఏడుస్తున్నాడు.
Scorpion.
N E Y T H Y L E. ఇక్కడ S U T
ఇక్కడ చూడు చిన్ను, నేను అడిగింది చెప్పు. ఏంటిది ఇది? Lady bird, snail.
ఇంకా వాళ్ళకి చదివించడం అయితే నేను ఆపేసుకొని ఇంకా అయిపోయిన తర్వాత వచ్చేసి నేను నా లంచ్ ఫస్ట్ డిన్నర్ అనేది చేపించానండి. బాబుకి ఇద్దరికి తినిపించేసాను. తినిపించేసి ఇంకా మా వారికి కూడా పెట్టాను. ఇంకా నేను కూడా తినేసి ఏదైతే పాలకూర ఉందో అది వచ్చేసి ఇంకా వేడి చేసుకున్నానండి. వేడి చేసేసి చిన్న బౌల్స్లలో వేద్దామని. ఇంకా రేపు వచ్చేసి ఫ్రైడే కదా, సో నేను ఫ్రైడే ఉంటే మాత్రం ముందు రోజే ఇంకా మొత్తం క్లీనింగ్ ప్రాసెస్ అనేది నైటే చేస్తాను, మార్నింగ్ లేట్ అవుతుందని. సో ఏదైతే అన్నం కొద్దిగా మిగిలిన ఉండే ఇంకా అదంతా తీసేసి పక్కకు ఊడ్చేసుకొని చిన్న చిన్న బౌల్స్లలో వేసేసుకొని. ఇంకొకటి మెయిన్ రీజన్ ఏంటంటే నాకు పాల ప్యాకెట్ లీక్ అయిందండి ఫ్రిడ్జ్లో అయితే. సో ఇవాళ డే అంతా ఫ్రిడ్జ్ అంతా ఆఫ్ చేసేసాను. అదంతా వెనకకు ఇంకిపోయి బాగా బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది. సో ఇంకా ఫ్రిడ్జ్ కూడా ఆన్లో లేదు కాబట్టి ఇంకేవి బయట లోపల ఫ్రిడ్జ్ లోపల పెట్టలేనని ఇంకా పాలు పగిలిపోతాయని మళ్ళీ పాలు కూడా కాచేసుకున్నాను. ఇంకేదైతే స్టవ్ ఉందో అది ఫస్ట్ ఆయిల్ అదంతా క్లీన్ చేసేసుకొని మళ్ళీ కొంచెం డిటర్జెంట్తో మొత్తం మళ్ళీ వైప్తో క్లీన్ చేసేసుకున్నానండి. కౌంటర్ టాప్ అంతా ఇంకా క్లీన్ చేసేసి తోమాల్సిన అంట్లన్నీ షింక్లో వేసేసాను. ఇంకా ఫ్రిడ్జ్ వచ్చేసి మొత్తం ఐస్ అనేది మెల్ట్ అయిపోయింది అనుకోండి, మార్నింగ్కి ఈజీ అయిపోతుంది క్లీనింగ్ ప్రాసెస్ అని. సో నేను నైట్